నేను మార్చబడలేదండి, ఆయన అంతే అండి, నేను ఎన్నండి. అది కాదు, మార్చాలి. చెప్పిన చూడు, మీ భర్త అంటలేదనుకో, మీరు తాగండి, కానీ మీరు పునరుత్థానం దినమంతా నేను వెళ్ళిపోతాను, మీరు రాలేరండి. Simple question. తర్వాత నుంచి ఆయన చేసేటే ప్రశ్న, ఆయనకు అలా తిరుగుతూ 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 ఉంటారు. ఎవరో పెద్ద దైవజనుడు ఫోన్ చేసి తెలుసుకుంటాడు, అవును బాబా అని ఆయన చెప్పాడని ఇంకా చెమట పడతాయి ఆయనకి. ఏమంటారు? మానాలి. దేహము ఏమవుతుంది? శిథిలం చేసుకోకూడదు, దీన్ని పాడు చేసుకోకూడదు, దీన్ని పాడు చేసుకోకూడదు. ఇంకో దేహం రాదు, ఇదే.